హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members. ఈరోజు నా birthday. సో మా పాప నా కోసం అనేసి ఆన్లైన్లో జ్యువెలరీ తెప్పించింది. నాకు నల్ల పూసలు అంటే చాలా ఇష్టం. సో that ఇది అడిగింది, అమ్మ నీకు ఇష్టమా అనేసి. నాకెందుకో చూడగానే నచ్చింది, కానీ వచ్చాక అది కొంచెం ఏమైంది అనేది తర్వాత చెప్తాను. మీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పాను కదా యాజ్ యూజువల్గా మా పాప ఆన్లైన్లో నుంచి తన పాకెట్ మనీ దాచుకొని వన్ మంత్ అంతా వాళ్ళ నాన్న ఇచ్చిన పాకెట్ మనీని దాచుకొని నా కోసం తెప్పించింది. వద్దంటే వద్దన్నాను, కానీ ప్లీజ్ అమ్మా ఎప్పుడు ఇయ్యలేదు కదా అనేసి తనే సెలెక్ట్ చేసి తెప్పించింది. యాక్చువల్లీ ఎప్పుడో వచ్చినాయి, కానీ ఇంకా నేను ఇదే
రెండే కదా తెప్పించుకుంది.
మూడు.
రోజు పోస్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నా.
మరి రెండేంటి?
అండ్ శారీ కట్టుకున్నప్పుడు ఎలా ఉన్నాయి అనేసి ఇంకో నెక్స్ట్ ఒక టూ డేస్ తర్వాత పెడతానండి.
రెండే ఉన్నాయి ఇక్కడ.
ఇప్పటికైతే నేను అర్జెంటుగా ఇది పోస్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను.
వెనక్కి తిప్పు. తీ చూద్దాం.
ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంత బాగా క్యాప్చర్ అవుతుందో లేదో తెలియట్లేదు, కానీ స్టోన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
బాగుంది.
ఇందులో నేను ఎక్కడ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు.
స్టోన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా? అది తీయి.
ఇన్ కేస్ మీకు ఎవరికైనా కానీ
ఇయర్ టాప్స్
అబ్బా, భలే ఉందండి.
ఇది మీకు ఇంత ఉంటుంది అనేసి తెలుసుంటే కనుక తప్పకుండా నాకు షేర్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫ్యూచర్లో వాళ్ళు చూసుకుంటారో చూసుకోరో అది తర్వాత విషయం, కానీ ఇప్పుడు మాత్రం చిన్న చిన్న గిఫ్ట్స్
ఇంకా ఒకటి మిస్ అయిపోయిందా?
బ్లాక్ బ్లాక్ బీడ్స్
ఇచ్చినప్పుడు మాత్రం అంటే ఒక పక్క చిన్న బాధ ఉన్నది, అండ్ ఇంకో పక్క హ్యాపీగా ఉండింది.
ఇది బ్లాక్ బీట్ బెల్ట్.
ఇంకొకటి ఉండాలి.
బాధ ఎందుకు అనంటే తన పాకెట్ మనీ అంతా దాచుకొని నాకు పెట్టేటప్పటికే అరే తను ఏదన్నా తినడం కూడా అన్నీ సాక్రిఫైస్ చేసిందా ఈ కొనడం కోసము, తన ఖర్చులన్నీ సాక్రిఫైస్
బాప్రే. ఇంకొన్ని లేదు ఇంకా.
సరే, అదే చెప్పాము.
చేసిందా, అరే చిన్న పిల్ల కదా అనేసి అనిపించింది. ఇంకో పక్క ఏంటంటే ఇంత ప్రేమ ఉందా అనేసి అనిపించింది.
అది
ఇంకా అది అయితే నెక్ పీస్ అండి.
జాగ్రత్త,
అంటే కంటె మోడల్ కూడా కాదు, కంటెలాగే ఉంది కానీ బ్యాక్ సైడ్ మాత్రం ఖాళీగా ఉంది నెక్లెస్.
ప్యాకింగ్ చేసేది
ఇంకా ఇది ఇంకొకటి ఏంటంటే నల్లపూసల దండ రెండు నేను ఆర్డర్ పెట్టాను.
రాసుకొస్తాను.
కాసు కొట్టట్లేదు.
అయితే ఒకటి ఒకరోజు, ఒకటేమో టూ డేస్ ఆగి వచ్చింది. అందుకని ఒకటేసారి పోస్ట్ చేయలేకపోయాను.
ఇటు నుంచి చించినానా ఇట్లా ఇది ఇది ఇక్కడ కట్ చేసి, ఇక్కడ కట్ చేసి.
అస్సలకి ప్యాకింగ్ అయితే ఎంత కష్టంగా పెట్టారంటే అంత కష్టంగా పెట్టారండి. చాలా అంటే చాలా చక్కగా నీట్గా వచ్చినాయి, ఎక్కడ డ్యామేజ్ కాలేదు.
చిన్న
అయితే నేను చూసినప్పుడు ఏంటంటే లాకెట్టు పర్వాలేదులే గొలుసుకి తగ్గట్టు ఉన్నది కదా అనుకున్నా.
ఎలా?
కానీ చూస్తే అదేదో మెడలున్న మెడల్స్ చేసేటప్పుడు ఆ దారం చిన్నగా మెడల్ పెద్దగా ఉంటుంది కదా అలా ఉంది. మా పాప అంది, ఇదేందమ్మా ఇట్లా ఉంది, మెడల్లాగా ఉన్నది, చైన్ లాగా లేదు, ఇంకా మార్చుకుంటావా అంది. మళ్ళీ ఎందుకు తనంత ఇష్టపడి చూసి అంది. పర్లేదులే నాన్న, ఇప్పుడు పెద్ద పెద్ద ఇది లాకెట్స్ వేసుకుంటున్నారు, ఏం కాదులే అని అనిపించింది.
రాత్రిపూట మాత్రం తెగ మెరిసిపోయిద్ది నాన్న.
చాలా అంటే చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది.
ఉం?
ఒక్కటి అంటే లాకెట్స్ పెద్దగా వేసుకునే వాళ్ళకైతే ప్రాబ్లం ఉండదు, కానీ కొంచెం అరే అనేసి అదొక్కటే ఎక్కువగా సెంటర్ ఆఫ్ the attraction లాగా లాకెట్ ఒక్కటి కొంచెం పెద్దగా కనిపించింది.
ఉమ్. చాలా బాగుంది.
కానీ రియల్గా బయట అయితే ఆసమ్గా ఉంది.
రిటర్న్ పంపించాల్సిన అవసరం లేదు.
ప్రతి ఒక్కటి అంటే ఎంత నీట్గా వచ్చిందంటే, ఈవెన్ ఇది ఎవరైనా చూసినా కానీ ఏంటంటే ఇప్పుడు వస్తున్నాయి కదా గోల్డ్లో కూడా, నాకంత ఎక్కువ ఆర్నమెంట్స్ నేమ్స్ తెలియదు, అంటే కొంచెం బ్లాకిష్గా ఉండి కూడా వస్తున్నాయి కదా, సో అలా అనిపించింది.
వెనక్కి తిప్పు. బాగా ఇచ్చింది. ఉమ్. చాలా బాగుంది కదా. అయిపోయింది.
కానీ నిజంగా అయితే బాగుందబ్బా, ఓవరాల్గా బాగుంది. మీలో ఎవరైనా కానీ వీటి రేట్లు గెస్ చేస్తుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.